ఫలితాల్లో భాష్యం ప్రపంచం సృష్టించిందని చెప్పవచ్చు. నేహాంజలి అనే విద్యార్థి, భాష్యం విద్యార్థి 600కు గాను 600 మార్కులు తెచ్చుకుని మన ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే మొదటిసారి ఈ 600కు 600 మార్కులు తెచ్చి చరిత్ర సృష్టించింది. సో దానికి అందరం కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మన ప్రకాశం జిల్లా ఆ విషయానికి వస్తే, మన ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి విద్యార్థుల్లో భాష్యం విద్యార్థినికే ప్రకాశం జిల్లా టాప్ మార్క్ 598 మార్క్స్ శాలిని సంహిత అనే అమ్మ విద్యార్థిని సాధించింది. దానికి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. సో ఎస్ఎస్సి ఫలితాల్లో ప్రకాశం జిల్లా రిజల్ట్స్ ఎలా ఉన్నాయంటే, మొత్తం పరీక్షకు హాజరైన వారు 450 మంది భాష్యం విద్యా సంస్థల నుంచి. దానిలో 590కి పైగా మార్కులు తెచ్చిన వారు 17 మంది. సో హైయెస్ట్ మార్క్ 598. అదేవిధంగా తెలుగులో 20 మంది విద్యార్థులకి 100 అవుట్ ఆఫ్ 100 మార్క్స్ వచ్చినాయి. హిందీలో ఆరుగురికి 100కి 100 మార్కులు వచ్చినాయి. ఇంగ్లీష్లో 99కి 99 మార్కులు 7 మంది విద్యార్థులకు వచ్చినాయి. మ్యాథమెటిక్స్లో 51 మెంబర్స్కి హండ్రెడ్స్ వచ్చినాయి. సైన్స్లో 50 మెంబర్స్కి హండ్రెడ్స్ వచ్చినాయి. సోషల్లో 19 మందికి 100కు 100 మార్క్స్ తెచ్చుకున్నారు. సో అపూర్వమైనటువంటి విజయాలు సాధించిన విద్యార్థిని విద్యార్థులకు, వారి యొక్క తల్లిదండ్రులకు కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ రోజు రిలీజ్ అయినటువంటి ఫలితాల్లో భాష్యం ఒక ప్రభంజనం. సో ఓన్లీ ఈ ఎస్ఎస్సి రిజల్ట్స్లో కాకుండా ఇంతకు ముందు వారం రోజుల క్రితం వెల్లడైనటువంటి జేఈ మెయిన్స్ ఫలితాల్లో కూడా మన ప్రకాశం జిల్లా విద్యార్థి మన ఒంగోలులో 6th class నుంచి 10th class వరకు చదువుకుని ఇంటర్మీడియట్ గుంటూరు భాష్యం కాలేజీలో చదివిన విద్యార్థి ఆల్ ఇండియా ఓపెన్ కేటగిరీలో 52వ ర్యాంకు, అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో ఆల్ ఇండియా సెకండ్ ర్యాంక్ని కైవసం చేసుకోవడం జరిగింది. అది కూడా మన ప్రకాశం జిల్లాకే గర్వకారణం. అతను రాబోయే అడ్వాన్స్డ్ పరీక్షల్లో కూడా మంచి ర్యాంకును సాధించి ఐఐటిలో మంచి సీటు సాధించి మన జిల్లాకే గర్వకారణం అవుతాడని మేము ఆశిస్తున్నాం. అదేవిధంగా ప్రకాశం జిల్లా నుంచి సెకండ్ ర్యాంక్ ఆల్ ఇండియా ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో సెకండ్ ర్యాంక్తో పాటుగా 40th rank, 48th rank, 409th rank కూడా సాధించడం జరిగింది. ఇంతటి ఘన విజయం సాధించడానికి భాష్యం ఎడ్యుకేషన్ సిస్టమ్ యొక్క కరికులమే చాలా ఇంపార్టెంట్ అని మేము తెలియజేస్తున్నాం. సో ఈ విధంగా మార్కులు తెచ్చుకున్నటువంటి ఓన్లీ అది ఈ ఫలితాలు పరీక్షలు ఏవైనా సరే ఫలితాలన్నీ కూడా భాష్యం తోడుగానే ఉంటున్నాయి. భాష్యం విద్యార్థులకు ఎప్పుడు తోడుగానే ఉంటుంది. విద్యార్థులు, విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు పెట్టుకున్న నమ్మకాన్ని భాష్యం ఎప్పుడు ముందుండి నడిపిస్తానే ఉంది. సో ఇంత ఘన విజయాలు సాధించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అదేదో ఇప్పుడు.